హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మొలకెత్తే విత్తనాలంటే బెండ, కాకర, మట్టికాయ ఇట్లా మనం తింటాం కదా కూరగాయలు, అవి ఎలా మొలకెత్తుతాయి, ఎన్ని రోజులు పంట, ఎప్పుడు నాటుతారని చెప్పి మా ఫ్రెండ్ వీడియో తీసిందండి మీకు అందరికి చూపించడానికి. చూసేయండి ఫ్రెండ్స్, మీకు అందరికి ఖచ్చితంగా నచ్చిద్ది, చూసి సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను కవిత వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మేము ఈ సమ్మర్లో వచ్చేసి కూరగాయలను పెట్టామండి. ఏ కూరగాయలు అంటే బెండ, కాకర, మట్టి ఇలా పెట్టామండి. చూడండి, ఇప్పుడు మా బెండ తోటను చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి మేము పెట్టి సాటర్డే పెట్టామండి. లాస్ట్ ఫ్రైడే పెట్టాము. జస్ట్ వన్ వీక్ అయింది ఇవి పెట్టి. మొలిచాయి చూడండి. ఒక్కొక్క ఇత్తనం కాదండి, టూ టూ పెట్టామన్నమాట. ఒకటి రాకపోయినా సరిగా ఒకటి మొలకెత్తని. కానీ తొందరలో మా వాళ్ళు కొన్ని చోట్ల చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో త్రీ పెట్టారు, ఇక్కడేమో చూడండి ఫోర్ ఫైవ్ పెట్టారు, అలా పెట్టారు ఫ్రెండ్స్. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా పెట్టారు. ఒక చోట చూడండి ఫ్రెండ్స్, జస్ట్ సింగిల్ పెట్టారు. వాళ్ళు సింగిల్ పెట్టారో తెలియదు, లేకపోతే ఇంకొక విత్తనం మొలకెత్తలేదో మాకు క్లారిటీగా తెలియదు అనమాట. ఇక్కడ చూడండి, ఒకేసారి వన్ టూ త్రీ ఫోర్ పెట్టారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బెండిత్తనము. కొన్ని రోజులు ఉంటే ఆటోమేటిక్గా ఇది రాలిపోతుంది ఫ్రెండ్స్. జస్ట్ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కల్లా లైట్గా వచ్చేసాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, దీంతో పాటు ఇంతకుముందు మేము ఈ తోటలో మిరప మిరప పెట్టామన్నమాట. మిరపిత్తనాలు రాలిపోయి ఇవి వచ్చేసాయి ఫ్రెండ్స్ మిరప. వీటికి పచ్చిమిరపకాయలు అట్లా ఏం పండు అట్లా ఏం ఉండదు ఫ్రెండ్స్, జస్ట్ ఇత్తనాలు అట్లా. వీటిని తుంగ అంటారు ఫ్రెండ్స్, ఇది తుంగగడ్డి అంటారు. వేరు చాలా పాతకపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ వేరు ఫ్రెండ్స్, దీనికి కాయ అట్లుంటుంది. ఇక్కడ భూమిలో ఎక్కడో ఉంటుంది ఇది. ఎంత పీకినా ఇది రోజు పీకాం ఫ్రెండ్స్, టూ డేస్ కల్లా మళ్ళీ వచ్చేస్తాను అనమాట. ఈ తుంగ చావు ఉండదు అనమాట. దీనికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తుంగ మొలుసు వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని తీయడానికి కూడా పని కూలి వాళ్ళు అనమాట ఎక్కువ కావాలి. వీటికి మేము నీళ్ళు పెట్టాం ఫ్రెండ్స్ ఈరోజు. ఇక్కడున్న భూమికి వాటర్ పెట్టలేదనమాట. ఇది వన్ వీక్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మర్లో బెండ ఎందుకు పెట్టామంటే ఎక్కువ ఉష్ణోగ్రతకి బెండ బాగా కాస్తుందని చెప్పారు. నేను కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి బెండ అయితే బెటర్ అని. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది రైతులు ఈ సమ్మర్కి పంట రాదు అనేసి బెటర్ అనమాట ఫ్రెండ్స్. అప్పుడు ఇది మా పంట చేతికి వచ్చేసరికి జూన్ జూన్ ఫస్ట్ వీక్ అట్లా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు రేట్ ఎక్కువ ఉండొచ్చు అని ఆశించి మేము పెట్టామన్నమాట. ఫస్ట్ సారి అనమాట మేము ఇప్పుడు ఇలా పెట్టడం అనమాట. ఇప్పుడు ఇంతకుముందు జస్ట్ ఇరవై సెంట్లు అట్లా పెట్టాము. ఇప్పుడు ఎకర ఎకర భూమిలో పెట్టాం ఫ్రెండ్స్. హాఫ్ ఎకర వచ్చేసి బెండ, ఇక్కడ చూడండి. ఇంకా హాఫ్ ఎకర వచ్చేసి కాకర ఫ్రెండ్స్. కాకరకు వీటికి జస్ట్ టూ డేస్ వారా, కానీ బెండేమో బాగా వచ్చేసింది, కాకర ఇంకా రాలేదు ఫ్రెండ్స్. రీజన్ ఏంటో మీకు తెలుసా? నాకు తెలుసు, మళ్ళీ మీ రీజన్ మీకు కూడా తెలుసా? రండి ఇప్పుడు మట్టివి చూపిస్తాను. మట్టివి ఒకరోజు లేట్గా పెట్టాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మట్టివి అనమాట.
ఇక్కడ పక్కనే చూడండి, ఇదేమో బెండ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా బెండ. ఇక్కడ వచ్చేసరికి మట్టి అనమాట. మట్టి కాయలు, గోరు చిక్కుడు అలా అంటారు కదా ఫ్రెండ్స్. ఇవి కూడా జస్ట్ ఒక ఫైవ్ డేస్ అలా అవుతుంది. అది వన్ వీక్ అయితే ఇది ఫైవ్ డేస్ అలా అవుతుంది ఫ్రెండ్స్. బాగా మొలిచాయి దేవుడి పుణ్యం వల్ల. ఇంకా రేట్ ఎట్లుంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇవి వాటర్కి ఎండకి బాగా, మాకు వాటర్ కొంచెం సమ్మర్లో కొంచెం తక్కువ ఇచ్చింది. సో ఇవి వన్ వీకే ఫ్రెండ్స్. ఎప్పుడైతే మేము ఈ మట్టి నాటినామో దీంతో బట్టి అటు సైడ్ వేరే వేరే పొలం అన్నమాట, వేరే కయ్యలు తోట అంటాము మేము. అక్కడ చూడండి మేము కాకరకాయ నాటామన్నమాట. అవి ఇంకా మొలకెత్తలేదు ఫ్రెండ్స్. రీజన్ తెలుసా? చూడండి ఇక్కడ కాకర అన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది కదా, ఈ బోధ అంటారు. ఈ బోధకు ఒక ఇత్తనం, ఈ బోధకు ఒక ఇత్తనం పెట్టాం ఫ్రెండ్స్. ఎక్కడే కానీ చూడండి మోసొచ్చినట్టు మొలకెత్తినట్టు అస్సలు ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ ఎక్కడే కానీ లేదు అస్సలకి. తోట మొత్తం తిరిగినా ఒక్క ఇత్తనం కూడా ఒక్క ఇత్తనం కూడా కనిపించదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఈ కాకరిత్తనము బయటనే పడి ఉంటుంది, కొంచెము ఇక్కడ వచ్చింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భూమిలో నుంచి ఎలా వస్తుంది అది చూడండి. ఇంకా కొన్ని రోజులు ఉంటే ఈ పైపక్కు చూడండి, పైపక్కు తీసేసిన ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి లైట్గా ఇక్కడ కూడా వచ్చేసింది. అది చూడండి ఫ్రెండ్స్, బెండ అవన్నీ ఏమో బయటకు వచ్చేసినాయి. ఇవి చూడండి ఇక్కడ మొలిచింది, ఇక్కడ ఇది మొలిచింది. ఇక్కడ రీజన్ ఏంటి ఫ్రెండ్స్, కొన్ని మొలవలేదు కొన్ని మొలిచాయి. రీజన్ ఏంటంటే ఒక ఇత్తనము చాలా లోపల పడి ఉంటుంది, ఒక ఇత్తనము బయట పడి ఉంటుంది. బయట వచ్చినవేమో తొందరగా మొలిచేస్తాయి, లోపల ఉన్నవేమో కొంచెము మొలక లేటుగా వస్తుంది ఫ్రెండ్స్. అదే కాక కాకిరి విత్తనము కొంచెము వాటికి లేయర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి కొంచెము మందంగా ఉంటుంది అనమాట. అందుకే మేము ముందు రోజు ఏం చేసామంటే ముందు రోజు ఒక రోజు అంతా నానబెట్టాము. నానబెట్టిన తర్వాత పొలంలోకి తీసుకొచ్చి విత్తనం పెట్టాము ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది కాకరిత కాదు, ఏదో గబ్బు చెట్టు, నాకు పేరు తెలియదు. ఇక్కడ చూడండి ఎలా మొలకెత్తున్నాయి కాకరి. మట్టి ఏమో బెండేమో బాగా మొలకెత్తాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ మట్టి ఒక్కొక్కటి మట్టి పెళ్ళి చూడండి ఎట్లా లేసేస్తుందో. సో ఇవి కూడా వచ్చేసాయి. నెక్స్ట్ వీక్ నేను మామూలుగా అందుబాటులో ఉండను పొలంలో, ఎప్పుడైనా సండే వీకెండ్ వస్తుంటాను. నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు అప్పుడు మా బెండ తోట, మా కాకరి తోట, మా మట్టి తోట, చి మట్టి మట్టి కాయలు, గోరుచిక్కుడుకాయల తోటలు ఎలా ఉంటాయో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి ఇట్లా కట్టామన్నమాట. ఇక్కడ ఈ మొలకెత్తిన తీగ అట్లా పోతుంది. అక్కడ ఇది మా నాన్నగారికి చెప్పానన్నమాట నేను, ఈ భూమి మీద పాకితే చెట్టు అందుకు దెబ్బ కాయ క్వాలిటీ రాదు, మనము కట్టెలు అట్లా పాతం స్టేకింగ్ అంటే వద్దులే ఫస్ట్ సారి కదని నా నా బల మా నాన్న వద్దన్నారు. ఇది నా బలవంతంగానే నాటాం ఫ్రెండ్స్. ఈ కాకర, బెండ, మట్టి. యాక్చువల్గా నేను బీరేద్దామన్నా, బట్ మా నాన్న ఎందుకో షాప్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా తీసుకున్నాడు. మేము మేము వేసిన కాకర విత్తనం వచ్చేసి ప్రభాకర్ సీడ్ వాళ్ళదండి. ప్రభాకర్ ప్యాకెట్ టూ సిక్స్టీ అంట ఫ్రెండ్స్. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది, టూ సిక్స్టీ అంట. ప్రొద్దుటూరులో తెచ్చామండి. యాక్చువల్గా అదే రేటు జమ్మలమడుగులో అయితే టూ ట్వంటీనే అన్నారు ఫ్రెండ్స్. కాకర రేట్, కాకరకాయల రేట్ ఎంత ఉంటాయి ఫ్రెండ్స్? మా ఏరియాలో ఎంత ఉంటాయో తెలియదు. యాక్చువల్గా మేము కాకరకాయ తిననమాట. సో నేను తిననని మా ఇంట్లో వాళ్ళు కూడా తీసుకురారు. బెండ అయితే సమ్ టైమ్స్ ఫార్టీ సిక్స్టీ అట్లుంటాయి. మనం కొనేటప్పుడు సిక్స్టీ ఉంటాయి, మనం అమ్మేటప్పుడు ట్వంటీ థర్టీ పోయినా చాలు ఫ్రెండ్స్, మంచిగా ఉంటాయి అనమాట. ఎందుకంటే బెండ వచ్చేసి ఎకరానికి పది టన్నులు అట్లా అవుతాయంట ఫ్రెండ్స్. మేము అర్ధ ఎకరానే కదా వేసింది, నాలుగు టన్నులైనా ఇరవై ఇరవై రూపాయలతో పోయినా ఎనభై వేలు అమౌంట్ వస్తుందని అంచనా. బట్ ఎంత వస్తుందో చెప్పలేం ఫ్రెండ్స్, జస్ట్ ఇది అంతే. Thank you friends. చూడండి, వీటికేమో వాటర్ పెట్టాం. ఇది బెండ తోట అనమాట. ఇది బెండ ఫ్రెండ్స్. దీనికి వాటర్ పెట్టలేదు మట్టి మట్టికాయలకు అండ్ కాకర చెట్లకు. వీటికి రేపు పెడతారు మా నాన్నగారు వచ్చేసి వాటర్. చూడండి, ఇది ఇది మా ఊరు అందాలన్నమాట. వేప చెట్లు, కరెంటు ఫోల్ స్తంభం పొలంలోనే పెట్టారనమాట. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అది మా మోటార్ ఫ్రెండ్స్. కొంచెం.